విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈ మధ్య మారుతున్న మన ఆహారపు అలవాట్లపైన జాతీయ పోషకాహార సంస్థ వాళ్ళు ఒక సర్వేని నిర్వహించారట. ఒకప్పుడు నెలకి 1-2 సార్లు హోటల్కి వెళ్లేవాళ్ళు, కానీ ఇప్పుడు వారానికి 2-3 సార్లు వెళ్తున్నారట. అంతేకాదండి, వారంలో సగం రోజులు ఒకటో రెండో పదార్థాలు హోటళ్ల నుండి ఇంటికి తెచ్చుకుని తింటున్నారట. నగరాల్లో ఇలా 34% కుటుంబాలు బయట తిండికే ప్రాధాన్యత ఇస్తూ ఇంట్లో వండుకోవడం తగ్గించారట. ముఖ్యంగా ఉద్యోగస్తులైన భార్యాభర్తలున్న కుటుంబాల్లో ఇంట్లో పెద్దవాళ్ళు లేకుంటే, భార్యాభర్త పిల్లలు మాత్రమే ఉంటే కుటుంబాల్లో ఇలా బయట తిండికి ప్రాధాన్యత ఇవ్వటం పెరిగిపోయిందట. దానివల్ల ఆరోగ్య సమస్యలే కాక ఊబకాయం కూడా ఎక్కువ అవుతోందట. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సకులు, Saritha గారు ఈరోజు మనకు అందమైన డెఫోడిల్స్ని తయారు చేసి చూపిస్తానంటున్నారు క్రేఫ్ పేపర్తో. డెఫోడిల్స్ అంటే తెలుసు కదండి, గడ్డిపూలు. సో అందమైన గడ్డిపూల్ని ఎలా తయారు చేస్తారో చూద్దామా? హాయ్ Saritha గారు.
హలో సుజాత, నేను Kachiguda నుంచి వచ్చాను సుజాత.
Saritha గారు ఎక్కడి నుండి వచ్చారు? ఓకేనండి, ఈరోజు మా సకులందరి కోసం డెఫోడిల్స్ని తయారు చేసి చూపిస్తానన్నారు కదా.
అవునండి,
సో మరి మనం ఈ గడ్డి పూలను తయారు చేసుకోవాలంటే ఏమేం కావాలో చెప్తారా?
అలాగే Sujatha. Crepe paper, binding wire, zigzag scissor, thread, scale, pencil, polans, glue, green colour crepe paper.
Okay Saritha గారు, ఇప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది కదండి. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు?
ఫస్ట్ మనం క్రేప్ పేపర్ తీసుకుందాం సుజాత. దీంట్లో వచ్చేసి 2 సైడ్స్ కలర్స్ ఉంటాయి. ఇది డూప్లెక్స్ క్రేప్ పేపర్ అంటారు. ఒక సైడ్ డార్క్, ఒక సైడ్ లైట్ కలర్స్.
ఆహా, ఓకే, దీనికి అటాచ్గా అలా వస్తుంది.
అవును సుజాత.
ఓకే
ఇప్పుడు మనం లైట్ సైడ్ తీసుకుంటున్నాము, డార్క్ కలర్ కాకుండా. దీనికోసం ఏంటంటే ఫస్ట్ స్కేల్ తీసుకొని దీంట్లో వచ్చేసి ఒక 1 to 10 centimetres అనమాట
ఓకే.
మార్క్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత విడ్త్లో కూడా అనమాట 5.5 జాయిన్ చేసుకొని దీన్ని ఈ పైన టాప్కి మటుకు జిగ్జాగ్ సీజర్తో కట్ చేసుకోవాలన్నమాట.
ఆహా, సో అందుకేనా ఇందాక జిగ్జాగ్ సీజర్ అని చెప్పారు.
అవునండి, అవునండి.
ఓకే ఓకే,
ఇది ఎందుకంటే ఫ్లవర్కి పైన టాప్లో వస్తుందన్నమాట, సెంటర్ పార్ట్ అనమాట.
ఆహా, ఓకే
ఇది మనం చేసేది సెంటర్ పార్ట్కి వచ్చేసి ఈ పైనే వస్తుంది. ఓన్లీ పైనే జిగ్జాగ్ సీజర్ యూజ్ చేయాలి. తర్వాత నార్మల్గా కట్ చేసుకోవాలి.
ఓకే
ఇలా వస్తుంది సుజాత.
ఓకేనండి. ఇప్పుడు
దీన్ని గ్లూతో అనమాట ఇది స్టిక్ చేసుకోవాలి. గ్లూ పెట్టేసుకో.
ఓహో,
ఇట్లా రోల్ చేసి పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని తర్వాత బైండింగ్ వైర్ తీసుకొని దీన్ని కొంచెం పైన టాప్లో కొంచెం కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలి మనం
ఓకే. సో ఇది పట్కర్ అంటారు కదండి, దీన్ని ఏమంటారు? కటింగ్ ప్లేయర్ లాంటి.
కటింగ్ ప్లేయర్లోనే. ఇదేంటంటే ఈజీగా ఇది టర్న్ చేసుకోవడానికి వస్తుంది అనమాట మనకి. దీనికి పోలాన్స్ తీసుకోవాలి, ఒక 5 పోలాన్స్ అనమాట.
ఓకే. సో పువ్వు అన్న తర్వాత పుప్పొడి ఉంటుంది కదా, సో అలాంటివి ఒక 5 పోలన్స్ తీసుకున్నారు.
ఈ 5 పోలాన్స్ ఏంటంటే మామూలుగా అయితే మనం మిడిల్ నుంచి పెడతాము. ఈ ఫ్లవర్కి వచ్చేసి ఏంటంటే కింద స్టార్టింగ్ అనమాట, ఈ బాటంలో పెట్టాలి. పెట్టేసి టై చేయాలన్నమాట.
దారంతో ట్రై చేస్తే సరిపోతుంది. ఓకే.
దీన్ని గట్టిగా టై చేసుకోవాలి సుజాత. ఇది చేసుకుని ఇది పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే.
తర్వాత ఇదే క్రే పేపర్లో డార్క్ సైడ్ అనమాట.
ఓకే.
మనం ఫస్ట్ వచ్చేసి సెంటర్ పార్ట్ కోసం లైట్ కలర్ తీసుకున్నాము. పెటల్స్కి వచ్చి డార్క్ అనమాట. ఈ డార్క్ వచ్చేసేసి షేప్ అనమాట పెటల్స్లో
సో అలా పెన్సిల్తో డ్రా చేసేసుకోవడమే కదండి.
పెన్సిల్ తోటి.
సో పెటల్స్ అన్నీ కట్ చేసి, అంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎక్కువ మనకు పేపర్ కూడా వేస్ట్ అవ్వదు.
అవును సుజాత,
ఓకే.
నేను 2 పెటల్స్ చూపిస్తున్నాను
సో మనం ఏదైతే డ్రా చేసుకున్నామో దానిపైనే కట్ చేస్తున్నారు కదండి.
దానిపైన, ఎందుకంటే ఈ మార్క్ కూడా మనం కనిపించద్దు అనమాట. మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి సుజాత.
సో మొత్తం అన్నీ కూడా మనకి ఎన్ని పెటల్స్ కావాలో అన్ని పెటల్స్ కూడా ఇలాగే సేమ్ ఏదైతే బేస్ చేసుకుని ఉన్నటువంటి పెటల్ ఉందో దాన్ని బేస్ చేసి పెన్సిల్తో డ్రా చేసేసుకొని మనం పెటల్స్ని కట్ చేసుకోవాలి. సో మొత్తం కట్ చేస్తారండి, ఉన్నాయా రెడీగా?
కట్ చేసి రెడీగా ఉన్నాయి సుజాత.
ఓకే.
దీనికి ఫస్ట్ ఇవి రెండు స్టిక్ చేసుకోవాలన్నమాట.
రెండు పెటల్స్ని స్టిక్ చేయాలి.
స్టిక్ చేసుకోవాలి అంటే మనకి చూపిస్తాను.
ఎలా?
దీనికి ఏంటంటే ఫస్ట్ మొత్తం గ్లూ అప్లై చేసేసుకొని లైట్ కలర్ పెట్టేసాను, బైండింగ్ వైర్ పెట్టుకొని దీనిపైన ఇంకో పెటల్ స్టిక్ చేసుకో.
ఓకే.
ఇది ఎక్స్ట్రా ఉంది, తర్వాత మనం డ్రై అయిన తర్వాత కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు ఏంటంటే ఈ క్లాత్, ఈ పేపర్ ఏంటంటే కొంచెం స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, అందుకోసం కరెక్ట్ షేప్లో రాదనమాట. తర్వాత లాస్ట్లో కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే. సో ఇలాంటివి ఉన్నాయండి మరి రెడీగా చూపించండి.
ఉన్నాయి దీంట్లో ఏంటంటే కొంచెం మనము ఇంప్రెషన్ అనమాట, పెటల్స్ కొంచెం ఫోల్డ్ అయినట్టు కనిపించాలంటే ఇది మొత్తం టోటలీ డ్రై అయిన తర్వాత దీన్ని ట్విస్ట్ చేయాలి పై వరకు.
ఓ.
అన్ని పెటల్స్ ఇలానే చేయాలి.
సో అన్ని పెటల్స్ని అలాగే ఫోల్డ్ చేసుకోవడం.
అవును.
ఓకే.
తర్వాత ఇది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తుంటే కొంచెం మనకు ఫోల్డింగ్స్ లాగా వస్తుందన్నమాట, పెటల్స్లో కనిపిస్తుంది మనకు.
ఆహా. ఓకే, సో ఫోల్డ్ చేసిన సైడ్ అంతా కూడా మళ్ళీ ఓపెన్ చేయాలి.
ఆల్రెడీ ఇంప్రెషన్.
సో మనం ఆల్రెడీ పూలని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఇది. ఓకే, నెక్స్ట్
ఇది తీసేసుకొని తర్వాత దీనికి ఫస్ట్ మనం కట్ చేసుకున్నాం కదా సుజాత జిగ్జాగ్, ఇది తీసుకొని ఇందులో అనమాట పెట్స్ పైకి రావాలి.
జిగ్జాగ్ సిజర్స్తో. ఓకే ఓకే, జిగ్జాగ్ సైడ్ అంతా కూడా పైకి వచ్చేలాగా.
తర్వాత ఇది ఏంటంటే ఆటోమేటిక్లీ మనకి ఏంటంటే లైట్ కలర్ తీసుకున్నాక ఇదే వచ్చేస్తుంది. ఇది మొత్తం దీనికి టై చేసేయాలన్నమాట. ఇది కొంచెం క్లోజ్ చేసేసుకుంటే ఇక్కడ ఈ పార్ట్ ఏంటంటే పోలాన్స్ వరకు అనమాట. మరి పోలాన్స్ పైకి కూడా రావద్దు, కిందికి కూడా వెళ్ళొద్దు అనమాట. ఇది చూసుకొని ఇక్కడ గట్టిగా కొంచెం ఫోల్డ్ చేసుకుంటే ఇది టై చేసుకో, ఫోల్డ్ చేసుకొని టై చేసేసాలి. తర్వాత ఒక్కొక్క పెటల్ని తీసుకొని ఫస్ట్ 3 పెటల్స్ అనమాట. ఒక పెటల్ స్టార్ట్ చేస్తున్నాను నేను.
ఓకే,
ఇది కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ చేయడం అనమాట, మరీ కింద నుంచి కాకుండా కొంచెం అన్నీ అనమాట ఒకటే లెవెల్లో.
ఓ ఈక్వల్గా. సో మళ్ళీ దీనికి ఆల్టర్నేట్గా ఇంకో 3 పెటల్స్ కూడా పెట్టుకోవాలి. ఓకే, సో మనం ఇలా పెట్టుకోవడం వల్లే ఎగ్జాక్ట్గా ప్లేస్మెంట్స్ వస్తున్నాయండి. లేదంటే వరుసగా పెట్టుకుంటూ వెళ్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం ప్లేస్ అటు ఇటు అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కదండి.
అవును సుజాత,
ఓకే, వావ్, అసలు ఎంత న్యాచురల్గా ఉందంటేనండి చాలా బాగుంది. సో ఇలా తయారు చేసినవి ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి సుజాత, తీసుకో.
చూపిస్తారా?
ఓకే సుజాత చూడండి రెడీ చేసింది తీసుకొచ్చి.
ఓకే, సో ఇవేంటండి?
ఇది ఏంటంటే లీవ్స్ అన్నమాట. ఇవి లీవ్స్ చెప్పాను కదా, గ్రీన్ కలర్ క్రేప్ పేపర్ తీసుకొని దీనికి మామూలుగా పొడవుగా కొంచెం షేప్ తీసుకొని ఫ్రంట్ వచ్చేసి ఓవెల్ షేప్ అనమాట.
ఓకే,
ఆ షేప్లో తీసేసుకొని కట్ చేసుకొని సేమ్ మెథడ్ అనమాట
ఓకే, సేమ్ జాయిన్ చేయడము, దాంట్లో మళ్ళీ బైండింగ్ వైర్ ఫిక్స్ చేయడము.
చేసి.
ఫ్లవర్ వాజ్ చాలా ఫ్రెష్గా, ఎప్పుడు ఫ్రెష్గానే ఉండాలి అంటే ఇలాంటి ఫ్లవర్ వాజ్ని తయారు చేసుకుంటే బాగుంటుంది. అంటే ఫ్లవర్ వాజ్ కాదండి, ఫ్లవర్స్ ఇవి మనకి ఇష్టం వచ్చిన వేజ్ని మనం తయారు చేసి పెట్టుకోవచ్చు. ఓకే Saritha గారు, మా సకులందరికీ ఈరోజు అందమైన డెఫోడిల్స్ని చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో నేర్పించారు. Thank you so much అండి.
Welcome Sujatha.
Okay సకులు, చూసారు కదా డెఫోడిల్స్ని. గడ్డిపూలు కూడా మనసుని ఒక్కసారి అలా పువ్వుల వైపుకు చూడాలి అనిపించేలాగా ఉన్నాయి కదండి. సో ఇవి తయారు చేయడం చాలా ఈజీ, మీ అందరికీ బాగా ఈజీ అయిన మెథడ్ కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ట్రై చేసి చూడండి. ఓకేనా? Thank you so much. నమస్తే.